చిన్నారుల భవిష్యత్తును బంగారు బాటలు పట్టించేందుకు అశోక్ చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ తన సేవలను ఏపీకి విస్తరిస్తూ విశాఖ జిల్లా గాజువాక ప్రాంతంలో తొలి బ్రాంచ్ను నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా సంస్థ వ్యవస్థాపక డైరెక్టర్లలో ఒకరైన ఫిజియోథెరపిస్ట్ డాక్టర్ రాహుల్ గల్వే మాట్లాడుతూ తమ సెంటర్లలో బాలల అభివృద్ధి, భాష, భౌతిక, మానసిక, సామాజిక నైపుణ్యాలను మెరుగుపరచడంలో సహాయపడే అత్యాధునిక సేవలు అందుబాటులోకి తేనుంది అని, ఇక్కడి పిల్లలకు శిక్షణ మరియు సేవలు అందించేందుకు అత్యాధునిక నైపుణ్యం కలిగి నిపుణులు అందుబాటులో ఉంటారని తెలిపారు. కార్యక్రమంలో డైరెక్టర్లు విజన్ థెరపిస్ట్ డాక్టర్ కిరణ్ కుమార్ గుల్వే, డాక్టర్ సచిన్ కుమార్ గుల్వే, చైల్డ్ సైకాలజిస్ట్ డాక్టర్ నవితా రాహుల్ గుల్వే తదితరులు పాల్గొన్నారు.
ముందు మనకి తెలంగాణలో ఒక ఆరు ఆరు ఏడు బ్రాంచ్లు అని అనేవి ఉన్నాయి మనకి. సో ఈ ఆంధ్రప్రదేశ్ లో చాలా మంది పేరెంట్స్ అడగడం అనేది జరిగింది, ఆ, మా ఆంధ్రప్రదేశ్ లో ఒక బ్రాంచ్ కావాలి అని. అలానే ఇక్కడే కాకుండా దేశ విదేశాల నుంచి చాలా మంది ఎన్ఆర్ఐలు కానివ్వండి, వాళ్ళు వచ్చి వాళ్ళ పిల్లల్ని ట్రీట్ చేయడం ఆ, చేసుకోవడం అనేది జరుగుతుంది. చాలా వరకు ఏంటంటే అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ స్పెషాలిటీ ఏంటంటే అండర్ వన్ రూఫ్ లో ఆల్మోస్ట్ ఒక సెవెన్ ఎయిట్ థెరపీస్ అనేది ఇస్తున్నాము. అంటే ఒక చైల్డ్ కి కావాల్సిన ఎదుగుదలకి ఆ, ఒక మెడిసిన్ తో కాకుండా ఒక థెరపటిక్ అప్రోచ్ లో వాళ్ళకి కావాల్సిన థెరపటిక్ వేలో మేము వెళ్తున్నాం. ఇక్కడ థెరపీస్ వచ్చేసి మనకి speech therapy, vision therapy, sensory integration therapy, behaviour therapy కానివ్వండి, లేదంటే స్పెషల్ ఎడ్యుకేషన్ కానివ్వండి, ఏబిఏ కానివ్వండి, క్రేనియోసాక్రల్ థెరపీ కానివ్వండి, వెజనల్ మ్యానిపులేషన్ కానివ్వండి, అలాంటి ఓజోన్ థెరపీ కానివ్వండి, ఇలా ఎక్సెట్రా ఎక్సెట్రా థెరపీస్ అనేవి ఉన్నాయి. ఈ థెరపీస్ అనేవి మనము ఎక్కడ ఒక చోట అనేది చూడము మనము. ఎందుకు అంటే ఏదైతే కోర్ పిల్లర్స్ ఎవరైతే ఉన్నారో, కోర్ టీమ్ ఏదైతే
అండర్ వన్ రూఫ్ లో మనం ఇవ్వడం జరుగుతుంది. దానివల్ల మా దగ్గర ఆల్మోస్ట్ ఇప్పటిదాకా అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ ఒక సిక్స్ టు సెవెన్ బ్రాంచెస్ హైదరాబాద్ లో ఉన్నాయి. అండ్ ఆల్మోస్ట్ ఒక twenty five thousand special needs పిల్లలకి మేము సర్వీసెస్ ఇవ్వడం జరిగింది. అండ్ వాళ్ళు దాంట్లో చాలా మంది పిల్లలు చాలా మంచి ఇంప్రూవ్మెంట్స్ తో మా దగ్గర నుంచి థెరపీస్ తీసుకొని వెళ్ళడం జరుగుతుంది. అండ్ వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ వాళ్ళు బయట చాలా మంచిగా లీడ్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే అశోక చైల్డ్ డెవలప్మెంట్ సెంటర్ మెయిన్ ఉద్దేశం ఆ పిల్లల్లో ఏదైతే ప్రాబ్లమ్స్ ఉంటాయో వాళ్ళని తొందరగా ఐడెంటిఫై చేసి, అంటే ఎర్లీ స్టేజెస్ లో చాలా మందికి ఇప్పుడు పిల్లలు పుట్టిన తర్వాత ఒక ఫిఫ్టీన్ టు ఎయిటీన్ మంత్స్ లోనే వాళ్ళకున్న ప్రాబ్లమ్స్ ని మేము ఆ, మన అసెస్మెంట్స్ ద్వారా, స్క్రీనింగ్స్ ద్వారా ఫైండ్ అవుట్ చేయడం జరుగుతుంది. అండ్ చాలా మంది పిల్లల్లో ఈ fifteen to sixteen and eighteen months లోనే వాళ్ళకి ప్రాబ్లమ్స్ మనం ఐడెంటిఫై చేయడం వల్ల, విభిన్న రకాలైన థెరపీలతోని వాళ్ళకి మనం ఇంటర్వెన్షన్ ఇవ్వడం వల్ల, వాళ్ళ ఏదైతే సివియారిటీ ఆఫ్ డిజార్డర్ ఉన్నాయో దాన్ని మనం ఎర్లీగా తగ్గించి వాళ్ళ క్వాలిటీ ఆఫ్ లైఫ్ ని చాలా మెరుగుపరచడం జరుగుతుంది. సో that వాళ్ళు ఏదైతే ఆ, పుట్టిన వెంటనే వాళ్ళ బ్రెయిన్ చాలా ఫాస్ట్ గా గ్రో అవుతుంది కాబట్టి, చాలా త్రీ ఇయర్స్ ఏదైతే ఉంటుందో పుట్టిన తర్వాత, ఆ త్రీ ఇయర్స్ చాలా ఇంపార్టెంట్ పీరియడ్ అంటాం అన్నమాట, గోల్డెన్ పీరియడ్ అంటాం. అలాంటి సందర్భాల్లోనే, అలాంటి వయసులోనే వాళ్ళకి మనం థెరపీస్ ఇవ్వడం జరుగుతుంది. అండ్ వాళ్ళు చాలా ఫాస్ట్ గా ఇంప్రూవ్ అవ్వడం జరుగుతుంది. దానివల్ల వాళ్ళు ఆ, బయట సమాజంలో, ఆ, ఇంతకుముందు మన అడిగినట్టు బయట సమాజంలో వాళ్ళు ఆ, ఆ, ఏదైతే నార్మల్ లైఫ్ ఉందో వాళ్ళది వాళ్ళు బతకడానికి అవకాశం ఉంటుందండి.